ఓం నమో వెంకటేశాయ. నా యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్నటువంటి మిత్రులకు, శ్రేయోభిలాషులకు, బంధువులకు నా హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు. మిత్రులారా, పవిత్ర పుణ్యక్షేత్రమైనటువంటి తిరుమలలో శ్రీవారి సేవ చేయటం ఒక అదృష్టంగా భావించుకోండి. అక్కడ సేవ దొరకడం కూడా ఒక అదృష్టం. కాబట్టి తిరుమలలో సేవ చేయటానికి, సేవ పొందటానికి మీరందరూ కూడా ప్రయత్నం చేసుకోవచ్చు. అక్కడ పవిత్ర పుణ్యక్షేత్రమైన తిరుమలలో సేవ చేయాలన్నా, సేవకు వెళ్ళాలన్నా ఆ కలియుగ దైవమైనటువంటి శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులు మనకు ఉండాలి. ఆయన ఆశీస్సులు ఉంటేనే మనం వెళ్ళగలుగుతాం, ఆయన కొండ ఎక్కగలుగుతాం, సేవ చేయగలుగుతాం. కాబట్టి పవిత్ర పుణ్యక్షేత్రమైన తిరుమలలో వారి యొక్క ఆశీస్సులు పొందాలంటే మనకు గొప్ప వరం శ్రీవారి సేవ. శ్రీవారి సేవ గతంలో ఆఫ్లైన్ సిస్టంలో ఉండేది. కోవిడ్ తర్వాత దాన్ని పూర్తిగా నిషేధించి ఓన్లీ ఆన్లైన్ సిస్టమ్ ద్వారా పెట్టడం జరిగింది. కాబట్టి శ్రీవారి సేవకు మీరు ఇండివిజువల్గా అయినా వెళ్ళవచ్చు, బుక్ చేసుకొని వెళ్ళవచ్చు. లేదంటే ఒక టీం రూపంలో, అంటే మినిమం పది మంది సేవకులతోటి వెళ్ళొచ్చు, మ్యాక్సిమం వచ్చేసి పదిహేను మంది ఇలా కూడా వెళ్ళొచ్చు. అక్కడ ప్రధానంగా రెండు రకాల సేవలు, జనరల్ సేవ. జనరల్ సేవ కూడా కింద పవిత్రమైన కింద కొన్ని, అంటే తిరుపతి తిరుపతిలో కొన్ని ప్రధానమైన టెంపుల్స్లో ఒక త్రీ డేస్ అంటే మూడు రోజులు నాలుగు రోజులు చేసి మిగతా టైం వచ్చేసి పైన చేపిస్తారు. అది వచ్చేసి తిరుపతి తిరుమల శ్రీవారి సేవ. రెండోది వచ్చేసి శ్రీవారి సేవ తిరుమల. ఇది పూర్తిగా వారం రోజులు, ఆరు రోజులు, పది రోజులు ఉంటుంది జనరల్ సేవ. ఇది పూర్తిగా పైన తిరుమల కొండపైన మాత్రమే చేయవలసి ఉంటుంది. మీరు అంటే ఒక రెండు నెలల ముందే మనం ఆన్లైన్లో బుక్ చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది ఇప్పుడు. ఎందుకంటే చాలా డిమాండ్ ఉంటుంది. శ్రీవారి సన్నిధిలో సేవ చేయటం అంటే సామాన్యమైనటువంటి విషయం కాదు. దానికి దాదాపుగా రెండు నెలల ముందే బుక్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కోట్ల మంది సేవకులు ప్రయత్నం అనేది చేస్తూ ఉంటారు. అక్కడ కేవలం మూడు వేల రెండు వందల మందికి మాత్రమే అవకాశం ఉంటుంది. కాబట్టి పవిత్ర పుణ్యక్షేత్రమైన శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో సేవ చేయటానికి మీరు కూడా సిద్ధంగా ఉన్నారని భావిస్తూ, అలాంటి అవకాశం అనేది ఇరవై ఏడు సోమవారం ఉదయం పదకొండు గంటలకు సేవా స్లాట్స్ ఓపెన్ అవుతున్నాయి. అంటే శ్రీవారి సేవకు మీరు వెళ్ళాలనుకుంటే ఆ రోజు మీరు బుక్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అంటే ఇది వచ్చేసి ఏప్రిల్ నెలకు. ఇప్పుడు మీరు బుక్ చేసుకుంటే మీరు ఏప్రిల్ నెలలో సేవ చేయడానికి అర్హత పొందుతారు. కాబట్టి ఇరవై ఏడు సోమవారం ఉదయం పదకొండు గంటలకు శ్రీవారి సేవ తిరుమలలో చేయటానికి అవకాశం ఉంది. అలాగే మీరు ఇండివిజువల్గా కానీ ఒక టీంలలో కానీ తయారు చేసుకొని ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. ఇప్పుడు రీసెంట్గా తిరుమల టీటీడీ వారు ఒక యాప్ను కూడా ప్రవేశపెట్టారు. ఆ యాప్ను మనం డౌన్లోడ్ చేసుకుంటే టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానం యాప్ వచ్చింది. ఆ యాప్లో మనకి అన్నీ కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ చూపిస్తూ ఉంటారు. అందులో కూడా మనం సేవా విషయాలన్నీ కూడా ఇస్తారు. సేవా విషయం మనం సేవ కూడా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి గోవింద సేవకులందరూ కూడా ఏప్రిల్ మాసం ఏప్రిల్ నెలకు సంబంధించినటువంటి శ్రీవారి సేవ రిలీజ్ కాబోతుంది. కాబట్టి సోమవారం ఉదయం పదకొండు గంటలకు అందరూ కూడా బుక్ చేసుకొని ఆ సేవకు వెళ్ళి కలియుగ దైవమైనటువంటి శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాను.